హాయ్ గైస్, మమ్మీ అయితే చక్రాలు వండుతుంది. ఇవి అయితే మమ్మీ అమ్మాయికి పంపించడానికి, అమ్మాయి కంటే చెల్లికి హైదరాబాద్ పంపించడానికి వండుతుంది. శనగపిండి వేసి ఇంకేమేసావు మమ్మీ?
శనగపిండి, వరిపిండి, మినప్పిండి, ఇంకా వాము, కారం, ఉప్పు అన్నీ అవి సహజం ఎవరైనా.
సన్న చక్రాలా లావు చక్రాలు చేస్తున్నావా?
మీడియం, సన్నటి కాదు, లావే కాదు. ఆ చిన్ని ఏమో సన్నటి అంటది, ఇంకా చేతిలోనే నలిగిపోతాయి ఈ గుళ్ళకి.
అందుకని కొంచెం మీడియం సైజ్ చేస్తున్నావా?
చక్రాలంటే అట్లా
బుడ్డీకి లావు అయ్యే ఇష్టంగా.
బుడ్డి అంటే చేతిలో ఒక్కటి పట్టుకోవచ్చు అని, బుడ్డి
బుడ్డీకి అయితే డాడీ బయట నుంచి తెచ్చేటప్పుడు లావు అయ్యే తెస్తాడుగా.
ఒక్కటి పట్టుకోవచ్చు అని.
బుడ్డి ఇప్పుడు ఇందాక ఒకటి లావు వేసావు కదా ఒక వాయ, అయ్యే అక్కడ ఇస్తే తింటుంది. సో ఇదే గైస్ కంప్లీట్ అవుతుంది చక్రాలు హైదరాబాద్ పంపించడానికి. ఇదంతా చేయాలి మమ్మీ ఇప్పుడు.
ఎంతసేపు పడతాయి?
నన్ను కొంచెం హెల్ప్ చేయమంటావా?
వద్దులే, వీళ్ళకి స్నానం చేయించుకొని వెళ్ళి మీ పని చూసుకోండి అమ్మ. అమ్మ కూతురు ఆ పనులు ఏందో చేస్తుంది చూడు.
బుడ్డి ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? వాటితో ఆడుకుంటున్నావా? స్నానం చేసి నాకు బొట్టు పెట్టుకోవాలి కదా, నువ్వు ఎక్కడో దాచొస్తే ఏం చేయాలి వాటిని? ఇక్కడైతే టీవీ మొన్న రిపేర్ వచ్చిందని చెప్పి రిపేర్ చేయించడానికి ఇలా కింద సాఫ్ట్గా ఉండాలని చెప్పి పరుపేసామన్నమాట. సో పాప అయితే ఈ పరుపేసిన దగ్గర నుంచి బాగా ఆడుకుంటుంది. అందుకని కొన్ని రోజులు ఇలాగే ఉంచుదాంలే అని చెప్పేసి ఉంచాము. దీని మీద అయితే ఎగిరి దూకుతూ బాగా పాకుతూ ఆడుకుంటుంది. బుడ్డి ఏంటి బాయ్ నీ బొట్లా? నీ బొట్లా? మమ్మీ రోజు కలర్స్ కలర్స్ పెడుతుందా నీకు? ఏ కలర్ పెట్టుకున్నావో చూపించు. White and blue. నిన్న వైట్ అండ్ బ్లూ పెట్టుకున్నావా? రోజు ఇలా కలర్స్ కలర్స్ పెడతానమాట నేనైతే పాపకి. ఇటు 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 ఇలాగే ఎత్తేసి ఇలా చేసిందనమాట. అప్పుడప్పుడు ఎత్తేస్తూ ఉంటుంది కదా. సో ఇంతే గాయస్ ప్రస్తుతానికైతే, మళ్ళీ కలుద్దాం, కంటిన్యూ చేద్దాం బ్లాగ్ని. ఇదిగోండి గాయస్, ఈ బ్యాగ్లో ఇవి కూడా అమ్మాయికి పంపించడానికే మమ్మీ తీసుకుందనమాట. సో ఇందులో అయితే ఏమన్నాయో చూద్దాము. ఇది వచ్చేసి ఈ బాక్స్ ఏంటి ఇలా ఉందనుకోకండి, ఇదైతే ఇలా పక్కకి పోకుండా ఉంటాయని చెప్పి మమ్మీ ఇలా ఆర్గనైజ్ చేసిందనమాట. ఇవి వచ్చి చూసారు కదా, గులాబ్ పూలు అనమాట. సో బ్రేక్ అవ్వకుండా ఉంటాయని చెప్పేసి ఇలా ప్యాక్ చేసింది మమ్మీ. ఈ బాక్స్ వచ్చేసి తమ్ముడిది. తమ్ముడు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది కంపెనీలో సర్వీస్ను కంపెనీ అని చెప్పేసి షీల్డ్ అవి వాళ్ళు అప్రిసియేషన్గా ఇస్తే దానికి వచ్చిందనమాట బాక్స్. బుడ్డి కదిలీకూడదు. బుడ్డి కదిలిస్తున్నావా? బుడ్డి కదిలిస్తున్నావా? చిన్నమ్మ అవి చిన్నమ్మకి నీకు కూడా కొనిందిగా అమ్మమ్మ, నీకు కూడా అమ్మమ్మ కొనిందిగా.
నీ ఇస్తాలే నీ ఇస్తాలే బుడ్డి, అవి తీకమ్మా. నువ్వు చూపిస్తావా? నువ్వు చూపిస్తావా? చూపించేంటివి అవి? చక్రాలు, చిన్న చిన్న చక్రాలు. సో ఇంట్లో వండుతుంది కదా, ఇంట్లోవి కాకుండా ఇలా కూడా తీసుకుందనమాట. ఇవి కూడా ఇష్టం చెల్లికి, సో అందుకని ఇలా కూడా తీసుకుంది. నెక్స్ట్ ఏంటో చూపించు. నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటి చూపించు. నెక్స్ట్ ఏంటి చూపించు. తింటావా? తింటావా? నీకు కూడా ఉన్నాయి, నీకు కూడా తీసుకున్నాం. ఇంట్లోనే స్వీట్ కాకరకాయలు టైప్లో చేద్దాం అనుకుంది, బట్ మాకు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, టైం సరిపోదని చెప్పేసి ఇలా తీసుకుందనమాట. చెల్లికి ఇవి కూడా ఇష్టము, మడత కాజాలు చాలా పెద్ద సైజులో ఉన్నాయి. టేస్ట్ చూడాలి. మేము కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాం అనమాట. బుడ్డి ఉంది కదా, సో తను కూడా స్వీట్ ఇష్టంగా తింటుంది. నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్స్ బిస్కెట్స్ అనమాట. సో ఉస్మానియా బిస్కెట్స్ ఉంటాయి కదా ఆ టైప్లోవి, కానీ అవి కాదులే, వైట్ కలర్ క్రీమ్ ఏమి ఉండవు. ఇందాకే ఒక టేస్ట్ చూసాను, చాలా బాగున్నాయి. పాప కూడా తినింది. బుడ్డి నీది నీకు ఇస్తాగా, నీది నీకు ఇస్తాగా, నీకు బిస్కెట్ ఇస్తాగా. సో ఇదే గైస్. వీటితో పాటు ఇంకా ఉలవచారు అండ్ మష్రూమ్ మష్రూమ్స్ అయితే తమ్ముడి కోసం అనమాట, తమ్ముడికి ఇష్టం అని చెప్పేసి. అండ్ ఎక్కడ చూసారు కదా, మేము రెగ్యులర్గా ఇదే యూస్ చేస్తాం ఉలవచారు. సో ఈ బ్రాండ్ ఈ చెల్లికి పంపించడానికి తీసుకుంది. సో తనకి బాగా ఇష్టం అని చెప్పేసి తీసుకుంది. ఇంట్లో అందరం కూడా ఇవి బాగా ఇష్టంగా తింటాము. సో ఎక్కువ ప్రిపరేషన్ కూడా అవసరం లేదనమాట దీనికి. జస్ట్ మనం ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తారు ఎలా యూస్ చేయాలని చెప్పేసి. కొంచెం తిగ్గా ఉంటుంది కాబట్టి మేమైతే కొంచెం తాలింపు వేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేస్తాం అనమాట. మసాలా కావాలంటే వేసుకోవచ్చు. సో తమ్ముడికైతే మసాలా వద్దంటున్నాడు కాబట్టి మమ్మీ అయితే ఈ మధ్య మసాలా వేయట్లేదు. డాడీకి అయితే మసాలా చేసే ఇష్టం, సో అలా సపరేట్గా చేస్తుంది. అండ్ ఎగ్స్ ఉంటే బాగుంటుంది. సో నిన్నే తిన్నాము మేము, నిన్న నైట్ అనమాట. సో వన్ ప్యాకెట్ చేసింది. బాయిల్ ఎగ్స్ కొంచెం వేయించి దాంట్లో యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా మా పాప birthday gift car. So use చేయట్లేదు, అప్పుడప్పుడు వచ్చేసి ఈ బటన్ ఇక్కడ క్లిక్ చేస్తూ ఉంటుంది. సో బేబీ సాంగ్స్ అవి వస్తాయన్నమాట, బేబీ షార్క్ అవి ఆడుకుంటూ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి తన సైకిల్ అనమాట, పింక్ కలర్ సైకిల్ కదిలిస్తుందని చెప్పేసి పక్కకి పెట్టాము ఇలాగా. నేను తీసుకెళ్ళి పైన పెట్టాలి. సో తను ఇప్పుడు యూస్ చేసే రిమైనింగ్ టాయ్స్ ఉన్నాయి, అవి తీసుకొద్దాం అనుకుంటున్నాము.
చెప్పాలి.
ఏంటి మమ్మీ ఎప్పుడు తీసుకున్నావు ఇవి? డిఫరెంట్ డిఫరెంట్ సైజులు ఉన్నాయి, మెజరింగ్ చేయడానికేగా.
అయ్యో మనకు కాదు, అబ్బాయి వాళ్ళ ఆవిడకి ఇవ్వాలి.
అబ్బాయి ఆవిడకా? మా బ్రదర్ వాళ్ళ వైఫ్ కోసం అంట, వాళ్ళకి ఇస్తుందంట మమ్మీ.
అత్తయ్యలు ఇయ్యాలి వారసత్వంగా. ఇది నానమ్మ ఇచ్చింది మీ నాయనమ్మ. ఇంకా వేరే ఉండాలి ఇంకా రెండు, అందుకని ఇంకా ఎటు పాతబడిపోయినాయి అని నేను ఇది ఇది తవ్వ, ఇది రెండు కేజీలు, ఇది కేజీ, ఇది అర కేజీ, ఇది మామూలు పావు కేజీ. అవన్నీ అబ్బాయి
ఇది అర కేజీయా? ఇవన్నీ ఎప్పుడు తీసుకున్నా?
ఈ మధ్య తీసుకున్నా. అన్నీ కొనివ్వాలి, బాగుంటుంది.
ఎంతవరకు అవుతుంది? కొంచెమైనా సగమైనా అయిందా?
వచ్చింది ఇంకా చాలా చేశాను కదా,
కర్రీ ఏం చేసా?
సాంబార్ చేశాను. ఇంకా అన్నం అంటే కొంచెం ఇప్పుడే తినరుగా.
ముక్కలు ఎక్కువ వేసి చేసావా?
ముక్కలు ఈ ఉల్లిపాయ ఏంటనుకున్నా, డాడీకి నేను ఉల్లిపాయలు తింటాం, మీరు తినరు కానీ అట్లా.
ఉల్లిపాయ మొత్తం వేసుకొని అలా తింటారు మమ్మీ అన్న డాడీ. సో అలా వేసావా? విడిగా కూడా వేసావా?
ఇంకా తిరగ విడిగా కూడా, అటు విడిగా అయిపోతే బాగుంటాయి సాంబారు.
ఇదిగోండి గైస్, సో ఇన్ని వండేసింది అప్పుడే.
ఇంట్లోకి చాలా స్పీడ్గా అయిపోతుంది.
అమ్మాయి కొంచెమే పంపిమన్నా కొంచెం పంపి ఒక మమ్మీ నువ్వు ఎప్పుడు
కొంచెం ఎట్లా పంపిస్తాము పిల్లలు,
కొంచెమే ఎట్లా పంపిస్తావా?
కొంచెం ఎట్లా పంపిస్తాం,
సో ఇవంట చూసారు కదా గైస్, ఇవన్నీ కోడల కోసం కొనింది అత్తగారు. నెక్స్ట్ ఇంకో వీడియోలో చెప్తా, ఇంకా ఇవే కాదు చాలా కొనింది. సో అలా ముందు ముందే ఇవి కొని చెప్తా ఉంటుంది అనమాట, ఇవి మీకు బాబు, ఇవి మీ ఆవిడికి అని చెప్పేసి.
కొనివ్వాలి అత్తయ్యలు అట్లా. అందుకని మరిగిపోతే ఎట్లా, మన వారసులకి మన నాయనమ్మ కూడా ఇచ్చింది మీకు, అట్లాగే ఇవ్వాలి ఎవరైనా ఇస్తారు కూడా. అంటే కూతుళ్ళకి ఇచ్చేయి ఇస్తారు, కోడలికి కూడా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో
ఇంకా ఏం రెడీ చేసా మరి ఇవ్వడానికి?
అబ్బాయికా అవన్నీ ఇప్పుడు నేను చక్రాలు వండుకుంటా చూపించమంటే ఎట్లా, చెవిటం అయితే చెప్పు ఊరుకుంటే ఎట్లా, ఉన్నాయో లేవో అట్లా చెప్పారు అనుకుంటారు. అందుకని చూపిస్తానులే ఒకరోజు.
అలాగే మమ్మీ, ఒక వీడియో చేద్దాం అయితే. టిఫిన్ చేసింది, కాసేపు ఇలా ఆడుకుంటుందన్నమాట. స్నానం చేయిస్తాను. నాకు ఇస్తావా? మామకివ్వు, మామకివ్వు, మామన్నాడుగా మామకివ్వు. సో మా బ్రదర్ అయితే ఇలా వర్క్ చేసుకుంటున్నాడు గైస్. మామకివ్వమ్మా, మామకి తీయొద్దు బుడ్డి, నవ్వుతున్నావా?
అరే అరే <laughs> నాకు ఇస్తావా? ఇటు ఇటు అమ్మా, అమ్మకి అమ్మా, అమ్మకి అమ్మా. సో గైస్ ఇలాగే ఇల్లంతా అల్లరి చేస్తూ ఉంటుంది. ఎక్కడ తీసిన వస్తువు అక్కడ ఉండదన్నమాట, ఇంకో చోట ఎత్తుక్కోవాలి. మెయిన్గా అయితే రిమోట్లు తీసుకెళ్ళి ఇంకో ప్లేస్లో పెడుతూ ఉంటుంది. రిమోట్ల గురించి అయితే చెప్పాను కదా గైస్, ఇప్పుడే రిమోట్ చూస్తూ ఉన్నాను టీవీ ఆన్ చేద్దామని చెప్పేసి, కనిపించట్లేదు. సో ఎక్కడ పెట్టిందో ఎతకాలి. ఎక్కువ శాతం డాడీ రూమ్లో మంచం కింద పెడుతూ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళే చూడాలన్నమాట. మంచం కింద పెడితే ఈజీగా చూడలేం కదా. సో టార్చ్ లైట్ వేసి ఫోన్లో అలా చూస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ కూడా చూసారు కదా ఇవన్నీ ఇలా. ఇంకా ఈరోజు మెస్ చాలా తక్కువగా ఉందన్నమాట. ఏదైనా తినడానికి ఇస్తే సగం కింద సగమేమో తింటదనమాట. సో ఇట్రా బంగారం రామ్మా, బంగారం దామ్మా. ఇదిగోండి గైస్, ఇదైతే మా చెల్లి హైదరాబాద్లో తీసుకుందనమాట పాప కోసం. సో సూట్ కేసు లాగా కనిపిస్తూ ఉంటుంది. పట్టుకోమ్మా బుడ్డి, పట్టుకో. సో సూట్ కేస్ లాగా ఉంది కదా. సో ఇక్కడ ఉండి చూసారా, ఇది ముంత టైప్లో అనమాట. పిల్లలకి పిగ్గీ బ్యాంక్ లాగా మనీ సేవ్ చేసుకోవడానికి. సో కీ ఉంటుంది కదా, సో మనం పగలగొట్టాల్సిన అవసరం లేదు ఓల్డ్ ఆ ముంతల్లాగా. సో అవసరమైనప్పుడు ఇలా కీ తీసుకొని దాంట్లో చేసుకోవచ్చు అనమాట. కిడ్స్కి మనీ సేవింగ్ ఇలాగా బాగుంటుంది. సో వాళ్ళకి మనం నేర్పించాలి అనుకున్నప్పుడు, అంటే వాళ్ళు ఏదో చాలా సేవ్ చేయాలి అని కాదు, హ్యాబిట్ మంచిది కదా. సో తనకైతే ఇది తీసుకుంది, పంపించింది అనమాట చెల్లి. అండ్ ఈ పర్స్ కూడా పాప వస్తువులు బ్యాగ్లో పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా. సో తన మిల్క్ బాటిల్స్ కానీ తనకు కావాల్సిన ఎక్స్ట్రా డ్రెస్, డైపర్స్ ఇవా పెట్టుకొని వెళ్తూ ఉంటాను ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు. సో మళ్ళీ హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేయాలంటే చెప్పేసి ఇబ్బంది అని ఇలా ఒక స్మాల్ బ్యాగ్ తీసుకుంది, పాప దాంట్లోనే పెట్టొచ్చు అని చెప్పేసి మనీ క్యారీ చేయడానికి పర్స్ అనమాట. బుడ్డీ ఏం చేస్తున్నా? తినేది కాదు, చూసారా గైస్, ఐస్ క్రీమ్ లాగా ఉందని చెప్పేసి కలర్స్ కలర్స్గా నోట్లో పెట్టుకుంటుంది. ఇదిగో ఇక్కడ పైన చూసారు కదా, ఐస్ క్రీమ్ కోన్ టైప్లో ఉంది, అది నోట్లో పెట్టుకుంటుంది అనమాట. పడేయకూడదు అమ్మ, పడేయొద్దురా. ఇదిగో చూసారు కదా గైస్, ఇక్కడ పరుపు దగ్గర పరుపు ఉంది కదా అని చెప్పేసి వస్తువులన్నీ ఇలా వేస్తూ ఉంది. ఇంకా ఇక్కడైతే ఒక షీల్డ్ చూపిస్తాను. సో ఇందాక చెప్పాను కదా, ఫైవ్ ఇయర్స్ అయితే ఆ కంపెనీలో ఇందాక ఒక షీల్డ్ అలా ఇచ్చారని చెప్పేసి అప్రిషియేషన్కి. సో ఇదైతే అనమాట ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది service now two thousand twenty ఫోర్కి. మా బ్రదర్ నేమ్ అనమాట ఇది వచ్చేసి.
ప్రౌడ్ మూమెంట్ అనమాట. ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలో ఇలా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది, మంచి ప్యాకేజ్తో లైఫ్. అండ్ రీసెంట్గా తను ఒక కొత్త కార్ తీసుకున్నాడు, కియా సెల్టోస్ అనమాట. కియా సెల్టోస్ అనమాట. సో అదైతే నేను ఎప్పుడు షూట్ చేయలేదు, ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు షూట్ చేస్తాను, అది కూడా చూపిస్తాను. సో తను అచీవ్మెంట్ అనమాట. సో తను జాబ్ చేసిన తర్వాత ఓన్ మనీతో తను తీసుకున్నది కారు. బడ్జెట్ వచ్చేసి ట్వంటీ వన్ ల్యాక్స్ పైనే అయింది. సో వాళ్ళ కంపెనీలో డిఫరెంట్ కేటగిరీస్లో అవార్డ్స్ అవి ఉంటాయి కదా, ఇక్కడైతే కనిపిస్తుందా లామా అవార్డ్ అని చెప్పేసి మా బ్రదర్ నేమ్ అనమాట మళ్ళీ. సో వాటర్ బాటిల్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, కొత్త వర్షన్ రిలీజ్ అయినప్పుడల్లా టీ షర్ట్స్ కానీ, కీ చైన్స్, ఇంకా స్మాల్ స్మాల్ యాక్సెసరీస్ అలాగా వస్తూ ఉంటాయి అనమాట. తమ్ముడు ఎల్లుండి వెళ్తాడు, సో తన కోసం అయితే నిమ్మకాయ పచ్చడి చేశారనమాట. తనే అసలే తమ్ముడు అసలు ఎక్కువ ఇష్టంగా తిండు, బట్ ఈ మధ్య చేయమన్నాడు. సో తనకు కూడా ఇష్టంగా మమ్మీ అయితే కలిపారు ఇలాగా నిమ్మకాయ పచ్చడి. ఇంకా కారం వేసి కొంచెం ఊరాల్సింది ఉంది. ఇలా ఏదైనా తినాలి అనిపించిందంటే చెప్తే మమ్మీ ముగ్గురులో ఎవరికైనా ఇలా మిస్ అవ్వకుండా చేస్తూ ఉంటుందన్నమాట. తమ్ముడి కోసం అలా అయితే నిమ్మకాయ చట్నీ చేసింది. అండ్ గోంగూర పండుమిర్చి చట్నీ చేసింది అనమాట పచ్చడి. చాలా టేస్టీగా ఉంది, పుల్లగా బాగుందన్నమాట. సీజన్ కదా, సో బాగుంది. ఆకు కూడా చాలా ఫ్రెష్గా ఉంది. చేసి తెచ్చిన తర్వాత టూ డేస్ తర్వాత కూడా చేసాము, చాలా ఫ్రెష్గా ఉంది. ఇదిగోండి గైస్, చేసేసి మమ్మీ ఇలా ప్యాక్ చేసింది అనమాట. తమ్ముడికి ఒకటి చెల్లికి ఒకటి అని చెప్పేసి. ఇది తమ్ముడికి, ఎందుకంటే దీంట్లో కొంచెం కారం ఎక్కువ ఉందన్నమాట. చెల్లి కారం ఎక్కువ తినదు, సో తన కోసం అయితే కారం తక్కువ అనమాట. ఇది పుల్లగా చాలా టేస్ట్గా బాగుంది. నేను కూడా కారం తక్కువ వేసిందే తిని చూసాము. మా బ్రదర్ కొంచెం కారం ఎక్కువే తింటాడనమాట. సో ఏదైనా బాగా స్పైసీగా ఉంది అంటేనే ఇష్టపడుతూ ఉంటాడు, స్పైసీ బాగా ఇష్టపడుతూ ఉంటాడు అనమాట. మమ్మీ కానీ తమ్ముడు, తర్వాత నేనే, డాడీ అన్న చెల్లి అయితే అసలు స్పైసీ పెద్దగా తినలేరు. అండ్ ఇది వచ్చేసి వాచ్ గైస్, మా సిస్టర్ మదర్స్ డే అప్పుడు తీసుకుందనమాట నా కోసము. సో కాస్ట్ వచ్చేసి ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో ఉందనుకుంటా. కంపెనీ నేమ్ వచ్చేసి నాయిస్. సో స్మార్ట్ వాచ్ ఇంతవరకు ట్రై చేయలేదు, పెట్టుకొని ట్రై చేయాలి. సో ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటే బయటికి వెళ్ళేది అప్పుడు పెట్టుకుందామని చూస్తున్నాను దీన్ని.
ఇలాంటి వాచే సేమ్ మా చెల్లిది ఉందన్నమాట. సో అది ఇంతకుముందు నేను తీసుకున్నాను తన కోసం. సో ఇప్పుడు తను తీసుకుంది,
ఇదిగో.
అర్థమవుతుంది అనుకుంటా. సో బేక్ చేయడానికి కేక్ అనమాట.
కాస్ట్ ఎంత భవ్య?
సో బర్త్డేస్ అవి ఉన్నాయి కదా, నెక్స్ట్ మంత్ వచ్చేసి మా సిస్టర్ బర్త్డే అనమాట.
చూసా.
నెక్స్ట్ వచ్చేసి నాది. మా బ్రదర్ అండ్ మా బుడ్డీది అయితే ఒకే మంత్లో జనవరిలో పండక్కి దగ్గరలో సంక్రాంతి మంత్లో ఒక టూ త్రీ డేస్ గ్యాపే ఉంటుంది. ఒకళ్ళు థర్టీన్, ఒకళ్ళు నైన్త్. సో కేక్స్ ఎక్కువ చేస్తూ ఉంటాం కాబట్టి బేకింగ్కి తీసుకున్నాము. అంతకుముందు కూడా ఉన్నాయన్నమాట. సో అయినా ఈ షేప్ అనేది తీసుకోవాలనిపించి తీసుకున్నాము. మీకు వచ్చేసి ఇంకో ఐటెం చూపించాలి గైస్. ఇది వచ్చేసి మమ్మీ తీసుకుందనమాట. సో చూసారు కదా, ఇలాగనమాట బాస్కెట్. సో ఇలా అల్లిన టైప్లో ఉండే బాస్కెట్స్ అవంటే తనకు చాలా ఇష్టము. ఇంతకుముందు కూడా రెండు తీసుకుందనమాట. తిరునాల ఇలా జరుగుతూ ఉంటుంది. మాది మంగళగిరి దగ్గర ఏరియా కదా. సో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది, పానకాల స్వామి టెంపుల్. సో అక్కడ తిరునాళ్ళు అవి జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం హోలీ టైంలో అలాగా. సో అప్పుడు తిరునాల ముక్కోటి టైంలో అనమాట తీసుకుంది. ఇంకొక టూ బుట్టలు ఇలాంటి అల్లిన టైప్, అవి రౌండ్ షేప్ అనమాట. సో అక్కడ తిరునాళ్ళు అయితే ఇంకొంచెం కాస్ట్ ఈ ఐటెం కంటే కూడా తక్కువే పడింది. చెల్లికి ఒకటి నాకు ఒకటి ఇచ్చిందనమాట. సో మేమైతే టెంపుల్కి తీసుకెళ్ళడానికి అవి యూస్ చేసేవాళ్ళము. ఇప్పుడు ఇది వచ్చేసి గిఫ్ట్ బాస్కెట్ టైప్లో ఉంది. చూసారు కదా, ఇలా రిబ్బన్ అది ఉండి అండ్ ఇలాగా చిన్న చిన్న కలర్స్ బాల్స్ లాగా ఉండి ఇది గిఫ్ట్ బాస్కెట్ టైప్లో ఉంది. బట్ మనం బయటికి తీసుకెళ్ళాలన్నా బాగానే ఉంటుంది అనమాట. ఎక్కువ ఇలాంటి ఐటమ్స్ అయితే టెంపుల్కి అలా తీసుకెళ్తూ ఉంటాము మేము ఎక్కువగా. ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నా అంటే మ్యారేజెస్ లేకపోతే యానివర్సరీస్ కానీ బర్త్డేస్ కానీ ఇలా స్పెషల్ డేస్ అంటూ లైఫ్లో ఏదైనా మొక్కు లేకపోతే అలా ఉంటే టెంపుల్కి వెళ్తూ ఉంటాము. ఎక్కువగా నవులూరు నాగేంద్రుడు స్వామి గుడికి వెళ్తూ ఉంటాం, లేకపోతే సాయిబాబా టెంపుల్కి వెళ్తూ ఉంటాము. తాడేపల్లిలో కానీ వడ్లపూడిలో కానీ ఉన్నది. సో అలా గుడికి వెళ్ళినప్పుడు తీసుకెళ్తూ ఉంటాం అన్నమాట ఇలాంటి బాస్కెట్స్. వచ్చేసావా? వచ్చేసింది గైస్, వచ్చేసింది. ఇంకా రాలేదేంటి అనుకుంటున్నాను, వచ్చేసింది. ఎవరు అనుకుంటున్నారా? పాప వచ్చేసింది గైస్. ఇంతకుముందు ఇలాంటి బాస్కెట్ ప్లాస్టిక్ది బ్లూ కలర్ది ఒకటి తీసుకున్నాం గైస్. తీసుకుంటే దాంట్లో అయితే తనే కూర్చొని ఆడుకునేది. ఏ బాస్కెట్ తీసుకున్నా ఇంతకుముందు అయితే కొంచెం చిన్నగా ఉండేది కదా, పట్టేదనమాట. కూర్చొని పైకి లెగుస్తూ కింద కూర్చుంటూ భలే ఆడుకునేది దాగుడు మూతలాటలాగా. అవన్నీ లాగకూడదురా బుడ్డి, వద్దమ్మా లాగొద్దమ్మా.
సో ఇక ఆ బాస్కెట్ని ఎక్స్ప్లోర్ చేస్తుంది. సో ఈ ఏజే ఇంతే కదా. సో ఏదైనా కొత్త వస్తువు కనపడింది అంటే దాన్ని ఎక్స్ప్లోర్ చేయకుండా ఆగదు. రీసెంట్గా వ్యాక్సిన్ వేయించడానికి హాస్పిటల్కి వెళ్ళాం గైస్. వెళ్తే అక్కడ డాక్టర్ గారి స్టెథోస్కోప్తో జనరల్గా చెక్ చేస్తారు కదా. సో అలా చెక్ చేస్తుంటే డాక్టర్ గారి స్టెథోస్కోప్ లాగి పక్కన పడేస్తుంది. అక్కడ కబోర్డ్స్ అవన్నీ ఉంటే ఓపెన్ చేస్తుంది అనమాట. డాక్టర్ గారి టేబుల్ మీద అవన్నీ కింద పడేస్తుంది. సో ఈ మెస్కి అంతా రెడీగా ఉండాలి. సో ఈ టోడ్లర్ స్టేజ్లో పిల్లలన్నీ ఆగం చేయడము, చిందరవందరగా పడేయడము కాస్త మెస్గానే ఉంటుంది. ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళు కూడా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు కదా. సో బాగా పేషెన్స్గా ఉండాలన్నమాట. ఎక్కువ మమ్మీ నేను పాపతో ఉంటాం కాబట్టి సో బాగా పేషెన్స్తో చూస్తూ ఉంటాము. తను ఎక్కువ మరీ బాగా మెసేజ్ చేయదు, కాకపోతే ఎక్కడ అంటే తెలియదు కదా, సో ఏం ప్రమాదం చేసుకుంటుందా అని చెప్పేసి గమనిస్తూ ఉంటాము. ఇక్కడ ఈ సోఫా ఉందా గైస్? సో ఈ సోఫాలో ఇలా బెడ్షీట్ ఎప్పుడు ఉండడానికి కారణం పాపే. సో ఇక్కడ కూర్చొని ఇలా పక్క నుంచి ఇలా పడుతూ ఉంటుంది అనమాట. సో ఒకసారి అలా చూసాము, దెబ్బేం తగలలేదు, కూర్చొని ఉంది అలాగా కాళ్ళు అటు ఇటు వేసేసి. సో అందుకని అప్పటి నుంచి ఎక్కవద్దని చెప్పేసి ఇలా బెడ్షీట్ అయ్యి వేసేసామన్నమాట. సో అందుకే ఇలా గమనిస్తూ ఉంటాం ఎప్పుడు ఏం చేస్తుందా అని చెప్పేసి. అండ్ నేను రీసెంట్గా వీడియోస్ ఏమి పోస్ట్ చేయలేకపోవడానికి కారణం కూడా పాపే. తను ఇప్పుడు ఇలా టైం తనకి ఎక్కువ కేటాయించాలన్నమాట. సో వీడియోస్ అయ్యి రీసెంట్గా ఎక్కువ తన వల్లే చేయలేకపోయాను. అండ్ మా సిస్టర్ మ్యారేజ్ అయింది కదా, సో ఆ పనులతో కూడా రీసెంట్గా ఎక్కువ వ్లాగ్స్ అయితే చేయలేదు. సో మళ్ళీ కంటిన్యూ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. దీంతో ఎక్కువ ఆడుతూ ఉంటుంది గైస్, ఆడడం కంటే ఎక్కువ ఎత్తేస్తూ ఉంటుందని చెప్పాలి. అమ్మో దామ్మ వద్దులేరా, అమ్మ దగ్గరకు వచ్చే, అమ్మ దగ్గరకు వచ్చే దామ్మ, అమ్మరా అమ్మ దగ్గరకు, అమ్మ దగ్గరకు వచ్చే అమ్మ ఇందా. స్వీట్ తింటుంది గైస్, స్వీట్స్ అంటే ఎక్కువ ఇష్టము, కొంచెం కొంచెమే ఇస్తూ ఉంటాము. ఏంటి ఏంటి సో ఇది ఉంది కదా, ఎక్కువ సౌండ్ దాంతో క్లిక్ చేయకుండా ఎత్తేస్తుంటుంది అనమాట. ఎందుకురా ఎందుకురా బుల్లి, ఏంట్రా బంగారం, వద్దా ఇది వద్దా తీసేనా? ఆడుతూ ఉంటుంది అనమాట దీంతో. అప్పుడప్పుడైతే ఇలా చిరాగ్గా వద్దని చెప్తూ ఉంటుంది. వద్దులే వద్దులే వద్దులే, వద్దా వద్దా, సరే తీసేసాలే తీసేసాలే, సరే తీసేసా. బాగుంది కదా టాయ్. పిల్లలు ఈ మధ్య క్రియేటివ్గా చాలా బాగా వస్తున్నాయి అనమాట టాయ్స్. సో తమ్ముడైతే ఇలా అప్పుడప్పుడు టాయ్స్ తీసుకొస్తూ ఉంటాడు తినకి, వాటితోనే ఆడుకుంటూ ఉంటుంది, కొన్ని ఎరగొట్టేస్తుంది. దా ఇట్రా, డాడీ బయటికి వెళ్ళాడు కదా, సో ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి గేట్ దగ్గరకు పద్దాక తిరుగుతూ ఉందన్నమాట.
రాలేదు తాతరా, తాత రాలేదు, పీపీ రాలేదుగా. పీపీ వస్తే వస్తాడు తాత, పీపీలో వస్తాడమ్మా. దా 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 వచ్చేద్దా. అమ్మ దగ్గర రా, అమ్మ దగ్గర రా, అమ్మ అమ్మ దగ్గర. అమ్మకు పెడతావా? ఇటీ బుడ్డి బుడ్డి అమ్మకు పెడతావా? మమ్మీ కుక్ చేయడం అంతా అయిపోయింది గైస్. సో చూస్తారా ఎంత చేసిందో. సో ఎక్కువ చేస్తుందని చెప్పాను కదా. సో ఇప్పుడు మీకైతే చూపిస్తాను ఎన్ని చేసిందో చక్రాలు అవన్నీ చూశారు కదా. సో ఇవన్నీ చేసిందనమాట. తక్కువ తక్కువ చేస్తానని చెప్పేసి ఎప్పుడు తక్కువ చేయదు, సో ఎక్కువే చేస్తూ ఉంటుంది. కొన్ని ఇంట్లో ఉంచుతుంది, కొన్ని తమ్ముడికి చెల్లికి పంపిస్తుంది అనమాట. చక్రాలు బాగా చేస్తుంది మమ్మీ. సో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సమ్టైమ్స్ ఇలా సన్న చక్రాలు, కొన్నిసార్లు అయితే ఇలా అవి చేస్తారనమాట.